Welcome to T V triple nine news. Khammam జిల్లా కామేపల్లి మండలానికి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో రెజిమెంట్ కలశ యాత్ర చేరుకుంది. పంతొమ్మిది వందల అరవై రెండు భారత చైనా యుద్ధంలో వీర మరణం పొందిన నూట పద్నాలుగు మంది వీరులను స్మరించడమే ప్రధాన ఉద్దేశంగా యాదవ రెజిమెంట్ రాజ్ కలశ యాత్ర భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో తిరుగుతూ ఆగస్టు తొమ్మిదిన తెలంగాణకు చేరుకుంది. అందులో భాగంగా ఈ రోజు ఖమ్మం జిల్లా కామేపల్లి మండలానికి చేరుకుని మండలంలోని కొత్త లింగాల క్రాస్ రోడ్డు వద్ద కోట మైసమ్మ గుడిలో పూజలు నిర్వహించారు. అనంతరం అఖిల భారత మహాసభ యాదవ సంఘం ఉమ్మడి ఖమ్మం జిల్లా గౌరవ అధ్యక్షులు మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో వివిధ కుల సంఘాలు యాత్రకు ఘన స్వాగతం పలికారు. ఈ యాత్రలో యాదవులు ఇతర వివిధ రకాల ప్రజా కళల రూపాలను ప్రదర్శించి అలరింపజేశారు. ఈ సందర్భంగా ఆ సంఘం అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ భారత చైనా యుద్ధంలో యాదవ కులానికి చెందిన నూట పద్నాలుగు మంది శౌర్య యోధులు, వీర సైనికులు చైనా సైన్యాన్ని గడగడలాడించి వీర మరణం పొందారని ఆయన అన్నారు. ఇంత త్యాగం చేసిన అమరవీరులకు గుర్తింపు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అమరవీరుల త్యాగాలను గుర్తించాలని కోరారు. వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖున జంతర్ మంతర్లో ఈ కలశ యాత్ర ముగుస్తుందని అన్నారు. ఈ సందర్భంగా స్వాగతం పలికిన వివిధ సంఘాల నాయకులకు, ప్రజలకు బాబు యాదవ్ అభినందనలు తెలిపారు.
కూడా కామేపల్లి మండలం తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు. జై హింద్, జై యాదవ్, జై యాదవ్, జై.
పంతొమ్మిది వందల అరవై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు జరిగినటువంటి భారత్ చైనా యుద్ధంలో మరి హసి హజిమెంట్ అంటే ప్రత్యేకమైనటువంటి యాదవ రెజిమెంట్ తరపున ఆ రోజు నూట ఇరవై మంది ఆ యాదవ రెజిమెంట్ తరపున మరి చైనా వారిని రెండు వేల మందిని కూడా ఎదుర్కొంటూ మన భారత భూగడ్డ మీదకి భూభాగం మీద కాలు పెట్టనీయకోకుండా వారికి ముచ్చెమటలు పట్టించి మరి రెండు వేల మందిని కూడా తరిమి మన సందర్భంలో మన యాదవులు నూట పద్నాలుగు మంది ఆ రోజు బలిదానాలు అయ్యారు. మరి నవంబర్ పన్ పద్దెనిమిదో తారీఖున జంతర్ మంతర్ దగ్గర ఈ యాత్ర ముగుస్తా ఉంది. అక్కడ మరి కోట్ల మందితోటి మరి యాదవుల మహాసభ ఉంటుంది. మరి యాదవుల మహాసభ ఎందుకంటే మరి ఇంత జరిగినప్పటికీ ఈ ప్రభుత్వాలు సైనికులకు ప్రాణత్యాగాలు చేసినప్పటికీ గుర్తింపు లేదు. మరి ఆ గుర్తింపు రావాలంటే అరే జడ్జిమెంట్ మరి రద్దు చేశారు. దాన్ని పునః ప్రారంభించాలని మరి ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ కోరుతా ఉన్నది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.